నంద్యాల జిల్లా ఉమ్మాయిపల్లి గ్రామం ఆదాని సిమెంట్. నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం ఉమ్మాయిపల్లి గ్రామంలో పెన్నా ఆదాని సిమెంట్ భూములు ఇచ్చిన రైతులందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ప్రజలు ధర్నా చేశారు. గత 20 ఏళ్ల నుంచి భూములు పోయిన రైతులకు గ్రామ ప్రజలకు ఎటువంటి ఉపాధి పనులు కల్పించలేదు. మొదట పెన్నా సిమెంట్ వారు ఉద్యోగాలు ఇస్తామంటూ మాటలు చెబుతూ కాలక్షేపం చేశారు. పెన్నా సిమెంట్ వారు ఆదాని సిమెంట్స్ వారికి బాధ్యతలు అప్పగించిన తర్వాత ఆదాని సిమెంట్స్ వారు కూడా అదే దారిలో ఉన్నారు. ఈ నిర్లక్ష్య వైఖరికి ఉమ్మాయిపల్లె గ్రామ ప్రజలు ఉద్యోగాల కోసం నిరసన వ్యక్తం చేశారు. 3000 ఎకరాల భూమి కోల్పోయిన రైతులు ఫ్యాక్టరీ అనంతపురం జిల్లాలో, మైనింగ్ నంద్యాల జిల్లాలో ఉంది. మైనింగ్ పరిసర ప్రాంతాల్లో ఉమ్మాయిపల్లి మరియు తండా ప్రజలకు తీవ్ర అన్యాయానికి గురి చేశారు. ప్రజలు మైనింగ్ జరిగే ప్రదేశంలో మహాధర్నా చేశారు. ఈ ధర్నా జరుగుతున్న సమయంలో కొలిమిగుండ్ల మండల సిఐ రమేష్ బాబు, కానిస్టేబుల్ కొండారెడ్డి సిబ్బంది వచ్చి సమస్యను పరీక్షించాలని CI Ramesh Babu Adani cement company జీఎంతో కలిసి మాట్లాడారు. సోమవారం వచ్చి గ్రాడ్యుయేట్ అయిన విద్యార్థులకు రెస్ము సమర్పించాలని తెలియజేశారు. ఇంతటితో సమస్య తీరుతుందని సోమవారం జీఎం చెప్పే సమాధానాన్ని బట్టి నిరసన విరమించుకుంటామని గ్రామ పెద్ద ఆదినారాయణరెడ్డి, గోపాల్ రెడ్డి, సుబ్బారెడ్డి, కంబయ్య, రాము నాయక్, లక్ష్మీనారాయణరెడ్డి తదితర గ్రామ ప్రజలు ధర్నాలో పాల్గొన్నారు.
చాలామంది బతుకుతున్నారు. ఆ రోజు పొలాలు, ఈ భూములు వాళ్ళకు అమ్మకపోయి ఉంటే ఈరోజు ప్రతి ఒక్క రైతు రాజులాగా బతికేవాడు. కానీ ఇప్పుడు ప్రతి రైతు ఒక కూలీలాగా బ్రతకాల్సి వస్తుంది. సో దయచేసి మీడియా మిత్రులకు నేను తెలియజేయడం ఏమనగా, మా డిమాండ్స్ను, అంటే డిమాండ్స్ అని కాదు, రిక్వెస్ట్ కూడా అడుగుతూ ఉన్నాము. మేము చదువుకున్నాము, చాలామంది డిగ్రీ చేశారు, చాలామంది బీటెక్, డిప్లొమా అయిపోయి ఎంబీఏ అయిపోయి చాలామంది ఖాళీగా ఉండి ఇంకా చెప్పుకుంటే కరువు పనికి వెళ్ళాల్సి వస్తూ ఉంది. డైలీ 200 కూలీకి వెళ్ళాల్సి వస్తుంది. సో దయచేసి మీరంతా గమనించి ఈ విషయాన్ని యాజమాన్యానికి తెలియజేస్తానని కోరుతున్నాను. అలాగే ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చి
మీ చదువు కంప్లీట్ ఎన్నేళ్ళు అయింది? మీ
2014లో కంప్లీట్ అయింది ఎంబీఏ. దాదాపు
అప్పటి నుంచి ఏం చేస్తున్నారు యువత?
యువత పొలం చేసుకుంటూ అలా కొద్దిగా పొలం పెన్నా సిమెంట్ వారికి ఇచ్చి కొద్దిగా పొలంలో వ్యవసాయం చేసుకుంటూ కూలికి వెళ్తూ ఉన్నాం.
పెన్నా సిమెంట్ వారు మీ ఊర్లో ఎవరికైనా ఉద్యోగం ఇచ్చారా?
20 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు ఇచ్చినదైతే కేవలం 10 ఉద్యోగాలు మాత్రమే, అంతే అండి.
అంతేనా అండి? అంతవరకు మీరు ఇంతకుముందు ఏమైనా ధర్నా ఏమైనా చేశారా?
ఇంతకుముందు ఎలాంటివి చేయలేదు. ఇంతకుముందు చేసిన కొన్ని 4 years 5 years క్రితం చేశాము. చేస్తే ఇలాగే చెప్తా ఉన్నారు, మేము చేస్తాము, కొద్దిగా వెయిట్ చేయండి, ప్రతి ఒక్కసారి ఇలాగే చెప్తున్నారు.
ప్రతిసారి ఇలాగే చెప్తున్నారా?
ఇలా చేయబట్టి ఒకవేళ మేము పెన్నా సిమెంట్ దగ్గరికి వెళ్తే ఆ దగ్గర కూడా రానివ్వకోకుండా ఏదో ఒకటి చెప్పేసి మీకు ఇస్తాము చేస్తామని ఏదో ఒకటి చెప్పేసి నోటి మాట చెప్పేసి పంపించేవాళ్ళు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఉమ్మాయపల్లె ప్రజలంతా ఇక్కడికి వచ్చి కూర్చొని ఒక ధర్నా మాదిరి చేస్తూ ఉంటే సిఐ సారు వీళ్ళంతా స్పందించి మా దగ్గరికి వచ్చి అలాగే సిఐ సారు జిఎం సార్ని పిలిపించి ఇక్కడికి మాట్లాడించారు. కేవలం వీళ్ళు ఒక 2 రోజులు వెయిట్ చేయండి, మీ రిప్రజెంటేషన్ ఏమైతే ఉన్నాయో అవి ఇవ్వండి, మేము తీరుస్తామని చెప్తున్నారు. ఇలాగ చెప్పబట్టి చాలాసార్లు చెప్పారు. ఇది ఒకసారి కాదు, 2 సార్లు కాదు, చాలాసార్లు జరిగింది. సో మేము సిఐ సార్ని గౌరవించి ఆయన చెప్పిన మాటలు విని సోమవారం వరకు వెయిట్ చేస్తున్నాము. ఒకవేళ సోమవారం కూడా మా బాధలు పట్టించుకోకపోతే మళ్ళీ మేము ధర్నా కూర్చొని మీడియా ద్వారానే మేము ప్రతి ఒక్క మాట పలికే ప్రతి ఒక్క మాట వాళ్ళతో మాట్లాడి చేయగలుగుతామని కోరుతున్నాము.
ఓకే అండి.
ఓకే, thank you అండి.